రోబోటిక్ నీ సర్జరీ వల్ల ఉపయోగమేనా? సో రోబోటిక్ నీ సర్జరీ వల్ల కోత తక్కువ ఉండడం, ప్లస్ ప్రెసిషన్ కరెక్ట్గా రావడం, కట్స్ కరెక్ట్గా ఉండడం లాంటి ఉపయోగాలు ఉన్నాయి. అయితే దీర్ఘకాలిక studies, research studies, long term studies అన్నీ చూస్తే సో Surgeon చేసిన వాటికి రోబో అసిస్టెడ్ Surgeon చేసిన వాటికి ఏమాత్రం తేడా లేదు. సో రోబో ఉపయోగించినా ఉపయోగించకపోయినా పెద్ద తేడా ఏం లేదు. కాకపోతే త తక్కువ సమయంలో కోలుకోవడం ప్లస్ నొప్పి కొద్దిగా తక్కువ ఉండడం, ఫస్ట్ రెండు వారాలు మూడు వారాల్లో వచ్చే డిఫరెన్స్ మాత్రం ఉండనే ఉంది. సో కాబట్టి రోబోటిక్ సర్జరీ చేయించుకోవడం వల్ల తప్పేం లేదు, కానీ దీర్ఘకాలికంగా వాటి వల్ల ఉపయోగం ఏమీ ఉన్నట్టుగా ఇప్పుడు వచ్చిన రిజల్ట్స్ ప్రకారం లేదు. కాబట్టి అనుకూలాన్ని బట్టి చేయించుకునేవారు చేయించుకోవడంలో నష్టం లేదు.